Welcome to digital class school channel. Dear friends, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. RRB ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్లోని ప్రైమ్ నెంబర్స్ క్వశ్చన్స్ని ఇక్కడ వివరిస్తున్నాము. గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను మరియు RRB పరీక్షలలో ఎక్కువ సార్లు అడిగినటువంటి ప్రైమ్ నెంబర్ క్వశ్చన్స్ని మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. అబ్జర్వ్ చేయండి. క్వశ్చన్ ఏమిటంటే, which of the following is the prime number? ఇక్కడ 4 ఆప్షన్స్ ఇచ్చేశారు. ఇందులో ప్రైమ్ నెంబర్ ఏదో తెలుసుకోవాలి. సో ఈ ప్రైమ్ నెంబర్ ఏంటో తెలుసుకోవాలంటే ముందుగా ప్రైమ్ నెంబర్ అంటే ఏంటో మీరు అర్థం చేసుకోండి. ప్రైమ్ నెంబర్ అంటే రెండు మాత్రమే ఫ్యాక్టర్స్ కలిగి ఉన్న దానిని ప్రైమ్ నెంబర్ అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ ఎగ్జాంపుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత ఇందులో ఉన్న ఆప్షన్స్ని మీరే ఫైండ్ అవుట్ చేయవచ్చును. ఇక్కడ మీరు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఎగ్జాంపుల్ 11 తీసుకుందాం. 11 అనే దానికి ఫ్యాక్టర్స్ 1 × 11 = 11. అలాగే 11 × 1 = 11. సో 11కి ఫ్యాక్టర్స్ ఏమున్నాయి? 1, 11. ఓకే, సో రెండు మాత్రమే ఫ్యాక్టర్స్ కలిగి ఉంటే దానిని ప్రైమ్ నెంబర్ అని అంటారు. ఇది ఒక బేసిక్స్. సో మరొక రకంగా ఎలా తెలుసుకోవాలంటే, ప్రైమ్ నెంబర్ అంటే ఏదైనా ఒక నెంబర్ ఒకటితో కానీ లేదా అదే నెంబర్తో మాత్రమే డివిజిబుల్ అయితే దానిని ప్రైమ్ నెంబర్ అని అంటారు. వేరే నెంబర్స్తో కాకుండా ఒకటి లేదా it self. It self అంటే ఏ నెంబర్ అయితే ఇచ్చారో ఆ నెంబర్ ఆ నెంబర్తోనే డివిజిబుల్ అయితే దానినే ప్రైమ్ నెంబర్ అని అంటారు. మరొక ఉదాహరణ 17 తీసుకుందాం. 17ని ఒకటితో డివిజిబుల్ అవుతుంది, అలాగే అదే నెంబర్ 17తోనూ డివిజిబుల్ అవుతుంది. అంటే శేషం 0 లేకుండా, సారీ అంటే శేషం 0 వచ్చే విధంగా, రిమైండర్ 0 వచ్చే విధంగా డివిజిబుల్ అవ్వడం అన్నట్టు. ఓకే, సో ఒకటి లేదా it self ఆ నెంబరు అదే నెంబర్తో డివిజిబుల్ అయితే మాత్రమే దానిని ప్రైమ్ నెంబర్స్ అని అంటారు. ఇప్పుడు మీకు దీని యొక్క బ్యాక్గ్రౌండ్ బేసిక్ అర్థమైంది. ఇప్పుడు ఈ యొక్క ఆప్షన్స్ని పరిశీలించండి. సో 4 అనేది మనం పరిశీలించినట్లయితే 4 ఒకటితోనే డివిజిబుల్ అవుతుంది, అలాగే 2తో డివిజిబుల్ అవుతుంది, అలాగే 4తో డివిజిబుల్ అవుతుంది. కానీ ఇది ప్రైమ్ నెంబర్ కాదు. ఎప్పుడు ప్రైమ్ నెంబర్ అవుతుంది? 1 మరియు అదే నెంబర్తో మాత్రమే డివిజిబుల్ అవ్వాలి, వేరే నెంబర్తో డివిజిబుల్ కాకూడదు. కాబట్టి ఈ 4 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. తర్వాత 6 కూడా చూడండి. 6 1తో డివిజిబుల్ అవుతుంది, అలాగే 3తోనూ డివిజిబుల్ అవుతుంది, అలాగే ఆ నెంబరు 6తోనూ డివిజిబుల్ అవుతుంది. కాబట్టి ఇది కూడా ప్రైమ్ నెంబర్ కాదు. ప్రైమ్ నెంబర్ కావాలి అంటే 1తో డివిజిబుల్ అవ్వాలి, లేదా అదే నెంబర్తో మాత్రమే డివిజిబుల్ అవ్వాలి, వేరే నెంబర్తో డివిజిబుల్ కాకూడదు. రైట్. సో మరి 9 విషయంలో వచ్చినప్పుడు ఇక్కడ చూడండి, 9 1తో డివిజిబుల్ అవుతుంది నిశేషంగా, అలాగే 3తోను 3 మూళ్ళ 9 డివిజిబుల్ అవుతుంది, అలాగే 9తోనూ డివిజిబుల్ అవుతుంది. అంటే ఇక్కడ 3 అనేది ఎక్స్ట్రా డివిజిబుల్ అవుతూ ఉంది. సో ఇది కూడా ప్రైమ్ నెంబర్ కాదు. లేదా మీరు ఫ్యాక్టర్స్ వైజు చూడాలంటే 1 × 9 is equal to 9, 3 × 9 is equal to sorry 3 × 3 is equal to 9, 9 × 1 is equal to 9. ఎన్ని ఫ్యాక్టర్స్? 1 3 1 3 9. అంటే 3 ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ, 3 ఫ్యాక్టర్లు ఉన్నాయి. ఎప్పుడైతే 2 ఫ్యాక్టర్స్ మాత్రమే కలిగి ఉంటే దానిని ప్రైమ్ నెంబర్ అంటారు. కానీ ఇక్కడ 3 ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ కాదు. మరి ఇప్పుడు which is the right answer? A కాదు, బి కాదు, సి కాదు. సో ఇప్పుడు ఇక డిఫాల్ట్గా డీనే కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఒకసారి ఈ 7 అనేది ప్రైమ్ నెంబరా కాదా అని చెక్ చేద్దాం. రైట్. సో ఇక్కడ చూడండి, 7 అనేది 1తో డివిజిబుల్ అవుతుంది, అలాగే 7తోనూ డివిజిబుల్ అవుతుంది. అంటే ఈ 7 అనేది 1తో డివిజిబుల్ అవుతుంది, అదే నెంబర్తోనూ డివిజిబుల్ అవుతుంది. సో 1 లేదా ఆ నెంబర్ అదే నెంబర్తో డివిజిబుల్ అయితే వేరే నెంబర్తో కాకుండా దానిని ప్రైమ్ నెంబర్స్ అని అంటారు. లేదా 2 మాత్రమే ఫ్యాక్టర్స్ ఉంటే దానిని ప్రైమ్ నెంబర్ అని అంటారు. సో ఫ్యాక్టర్స్ విషయంలో వచ్చినప్పుడు 1 × 7 is equal to 7, అలాగే 7 × 1 is equal to 7. కనుక 1, 7 ఈ రెండు మాత్రమే దీనికి ఫ్యాక్టర్స్ ఉన్నాయి కనుక 7 అనేది ప్రైమ్ నెంబర్. ఈ విధంగా ప్రైమ్ నెంబర్ని ఐడెంటిఫై చేయాలి. ఈ ప్రశ్న చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. How many prime numbers are there between 1 and 10? So ఈ 1 మరియు 10 మధ్యలో ఉండేటువంటి ప్రైమ్ నెంబర్స్ని చేసి అవి ఎన్ని ఉన్నాయో మనం ఇక్కడ ఐడెంటిఫై చేయాలి. సో వాళ్ళు ఆప్షన్లో ఏమి ఇచ్చారంటే ఏ 2 ఇచ్చాడు, బి 3 ఇచ్చారు, సి 4 ఇచ్చారు, అలాగే డి 5 ఇచ్చారు, రైట్? సో ఇప్పుడు మనం సింపుల్గా 1 నుంచి 10 వీటి యొక్క ప్రైమ్ నెంబర్స్ని ఇక్కడ నోట్ చేసుకోండి, రాసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే how many prime numbers are there between 1 and 10. ఇక్కడ చూడండి, 1, రైట్, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, ఇలా 10 రాయండి. ఇందులో ఎన్ని ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయో చెక్ చేయండి. ఓకే, ప్రైమ్ నెంబర్స్ కాని వాటిని క్రాస్ మార్క్ పెట్టండి. ఇందాకే మీకు వివరించినట్టుగా ప్రైమ్ నెంబర్స్ అంటే రెండు మాత్రమే ఫ్యాక్టర్స్ ఉండాలి, లేదా ఒకటితోనూ మరియు ఆ నెంబర్తోనే it self ఆ నెంబర్ ఆ నెంబర్తోనే డివిజిబుల్ అవ్వడము, రైట్? సో ఇక్కడ 1 అనేది ప్రైమ్ నెంబర్ కాదు, ఎందుకంటే రెండు ఫ్యాక్టర్స్ కలిగి ఉండాలి, అప్పుడు మాత్రమే ఇది ప్రైమ్ నెంబర్ అవుతుంది. కాబట్టి ఇది క్యాన్సిల్ చేయండి. మరి 2 అనేది ప్రైమ్ నెంబర్, ఎందుకంటే రెండు మాత్రమే, రెండు ఫ్యాక్టర్స్ ఉంటాయి ఇక్కడ. 1 into 2 is equal to 2, అలాగే 2 into 1 is equal to 2. So A number అయితే 2 ఫ్యాక్టర్స్ మాత్రమే కలిగి ఉంటాయో అది ప్రైమ్ నెంబర్. ఇక్కడ 1 2 ఫ్యాక్టర్స్ రెండే ఉన్నాయి కాబట్టి 2 అనేది prime number. Okay, prime number ఉన్నదాన్ని నేను ఇక్కడ రౌండ్ అప్ చేస్తున్నాను, ఇది ప్రైమ్ నెంబర్. అలాగే 3 విషయం వచ్చినప్పుడు ఇక్కడ చూడండి, 1 into 3, దీని యొక్క 3కి ఫ్యాక్టర్స్ 3, అలాగే 3 into 1 is equal to 3. So 3కి factor 1 3, ఈ రెండు మాత్రమే ఫ్యాక్టర్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఏ నెంబర్ అయితే 2 ఫ్యాక్టర్స్ కలిగి ఉంటుందో దానిని ప్రైమ్ నెంబర్ అంటారు. లేదా ఏ నెంబర్ అయితే ఒకటితో డివిజిబుల్ అవ్వాలి మరియు ఆ నెంబర్తోనే ఆ నెంబరు డివిజిబుల్ అవ్వాలి, వేరే నెంబర్ కాకుండా, అటువంటి దానిని ప్రైమ్ నెంబర్ అంటారు. కాబట్టి 3 అనేది ప్రైమ్ నెంబర్. ప్రైమ్ నెంబర్ ఉన్నదాన్ని రౌండప్ చేస్తున్నాను. అలాగే మరి 4, ఇవి ఎందుకు నేను చెప్తున్నానంటే ఈ బ్యాక్గ్రౌండ్ యొక్క బేసిక్ మీకు అర్థమైనట్లయితే ఎగ్జామ్లో మీరు చాలా సులువుగా వాటి యొక్క ఆన్సర్ని డిటెక్ట్ చేయగలరు, రైట్? 4 అనేది ప్రైమ్ నెంబర్ కాదు, ఎందుకంటే 4 అనేది 4 2తోనూ డివిజిబుల్ అవుతుంది, అలాగే 4 అనేది 1తో డివిజిబుల్ అవుతుంది, 4 అనేది 4తోనూ డివిజిబుల్ అవుతుంది, రైట్? సో అటువంటప్పుడు ప్రైమ్ నెంబర్ ఎప్పుడవుతుంది? 1 1తోనే డివిజిబుల్ అవ్వాలి మరియు ఆ నెంబర్తోనే ఆ నెంబరు డివిజిబుల్ అవ్వాలి, వేరే నెంబర్తో డివిజిబుల్ కాదు. ఆ రెండు మాత్రమే ఉండాలి. కానీ రెండు కన్నా ఎక్కువ డివిజిబుల్ ఇక్కడ ఉంది కాబట్టి ఈ యొక్క 4 అనేది ప్రైమ్ నెంబర్ కాదు, కాబట్టి క్రాస్ చేసాము. నెక్స్ట్ 5 అనేది prime number. 5 prime number 2 methods అని చెప్పాం కదా, divisible factors. So 1 into 5, 5 into 1, 1 5, ఈ రెండు మాత్రమే ఫ్యాక్టర్స్ ఉన్నాయి. రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే ఉంటే దానిని ప్రైమ్ నెంబర్ అని అంటారు. సో 6 అనేది ప్రైమ్ నెంబర్ కాదు, ఎందుకంటే 6 అనేది 2తోనూ 1తోనూ డివిజిబుల్ అవుతుంది. 6/1, అలాగే 6/2, అలాగే 6/6, అలాగే 6/3. సో ఏదైనా ప్రైమ్ నెంబర్ అవ్వాలనుకుంటే ఈ యొక్క 1 లేదా అదే నెంబర్తో డివిజిబుల్ అవ్వాలి, వేరే నెంబర్ కాకుండా. కాబట్టి ఇక్కడ 2తో డివిజిబుల్ అవుతుంది, 3తోనూ డివిజిబుల్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క 6 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. మరి 7 అనేది ప్రైమ్ నెంబర్, ఎందుకంటే 1తోనూ డివిజిబుల్ అవుతుంది, అదే నెంబర్తో డివిజిబుల్ అవుతుంది. కనుక ఇది రౌండ్ అప్ చేస్తున్నాము. 8 అనేది ప్రైమ్ నెంబర్ అవుతుందే కాదా? ఇక్కడ చూడండి, 8 అనేది 8/1, అలాగే 1తో డివిజిబుల్ అవుతుంది. సో 2తో డివిజిబుల్ అవుతుంది, 4తో డివిజిబుల్ అవుతుంది, అలాగే 8తోనూ డివిజిబుల్ అవుతుంది. ప్రైమ్ నెంబర్ కావాలంటే 1తో డివిజిబుల్ అవ్వాలి, ఆ నెంబర్తో ఆ నెంబరే డివిజిబుల్ అవ్వాలి. కానీ ఇక్కడ 2 ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క 8 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. నెక్స్ట్ 9, చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోతారు, బేస్ సంఖ్యలను కూడా ప్రైమ్ నెంబర్ అని అనుకుంటారు. ఒక స్టేట్మెంట్ గుర్తుపెట్టుకోండి, ప్రైమ్ నెంబర్స్ ఎక్కువగా బేస్ సంఖ్యలోనే ఉంటాయి, ఆడ్ నెంబర్లోనే ఉంటాయి. కానీ అన్ని ఆడ్ నెంబర్లు, అన్ని బేస్ సంఖ్యలు ప్రైమ్ నెంబర్స్ కావు. ఇక్కడ 9 ప్రైమ్ నెంబర్ కాదని ఇక్కడ నిరూపిస్తాను, అబ్జర్వ్ చేయండి. సో 9 అనేది 1తో డివిజిబుల్ అవుతుంది, 9 అనేది 3తో డివిజిబుల్ అవుతుంది, 9 అనేది 9తోనూ డివిజిబుల్ అవుతుంది. ప్రైమ్ నెంబర్ ఎప్పుడవుతుంది? 1తో డివిజిబుల్ అవ్వాలి మరియు ఆ నెంబర్ ఆ నెంబర్తోనే డివిజిబుల్ అవ్వాలి. కానీ ఇక్కడ 3తో కూడా డివిజిబుల్ అవుతుంది కాబట్టి సో 9 అనేది ప్రైమ్ నెంబర్ కాదు, కాబట్టి ఇక్కడ క్రాస్ చేస్తున్నాను. 10 అనేది ప్రైమ్ నెంబర్ కాదు, ఎందుకంటే 10 అనేది 1తో, 10 2తోనూ, 10 5తోనూ, 10 10తోనూ డివిజిబుల్ అవుతుంది. అంటే 2 కన్నా ఎక్కువగా డివిజిబుల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ 10 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. సో ఇప్పుడు ఇందులో ప్రైమ్ నెంబర్స్ని మనం రౌండప్ చేసాము. ఎన్ని రౌండప్ చేసాము? 1, 2, 3, 4. అంటే 1 నుంచి 10 మధ్య ఉన్నటువంటి ప్రైమ్ నెంబర్స్ ఎన్ని అని క్వశ్చన్లు అడిగినప్పుడు 4 వస్తున్నాయి. కాబట్టి ఈ మల్టిపుల్ చాయిస్లో ఆప్షన్ ఎక్కడుంది? C. This is the right answer. C is the, ఈ 4 అనేది రైట్ ఆన్సర్. ఓకే, ఈ విధంగా ప్రైమ్ నెంబర్స్ని ఐడెంటిఫై చేయాలి. Question, which of the following only even prime number? Dear friends, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి క్వశ్చన్ చాలా ఎగ్జామ్లలో ఈ ప్రశ్నలు అడగడం జరిగింది. ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్లో ఈవెన్ ప్రైమ్ నెంబర్ ఏది అని అడిగారు. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, ఎందుకంటే ఇక్కడ ఇచ్చినవన్నీ కూడా ఈవెన్ నెంబర్లోనే ఉన్నాయి. ఇందులో ప్రైమ్ నెంబర్ అంటే ఏది అనేది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రైమ్ నెంబర్ మూల సూత్రం బేసిక్ ఏమిటంటే 2 ఫ్యాక్టర్స్ మాత్రమే కలిగి ఉండాలి. అలాగే 1 1తో డివిజిబుల్ అవ్వాలి మరియు ఆ number divisible by with itself, ఒకటి లేదా అదే నెంబర్తో డివిజిబుల్ అయ్యే విధంగా ఉండాలి. సో అటువంటి నెంబరు ప్రైమ్ నెంబర్ అంటారు. అందులో even prime number. Prime number మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను చూడండి. సో 2, 3 and 5, 7, 11, 13, okay 17. ఇవి మీరు కనుక ఇవి జాగ్రత్తగా గమనించినట్లయితే ఎక్కువ ప్రైమ్ నెంబర్లు అన్నీ కూడా బేస్ నెంబర్లనే ఉంటాయి, ఒక 2 తప్పిస్తే. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు, 2 అనేది ప్రైమ్ నెంబర్ కాదు అని అనుకుంటారు. ప్రైమ్ నెంబర్ కండిషన్ ఏంటి? ఫ్యాక్టర్స్ రెండే ఉండాలి, 2 ఫ్యాక్టర్స్ ఉండాలి, అలాగే ఒకటితో డివిజిబుల్ అవ్వాలి, it self అదే నెంబర్తో డివిజిబుల్ అవ్వాలి. అది చెక్ చేద్దాం ఇప్పుడు. ఇక్కడ 2 చూడండి, 2కి factors. So 1 into 2 is equal to 2, అలాగే 2 into 1 is equal to 2. చూసారా, రెండు మాత్రమే ఫ్యాక్టర్స్ ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ లేదు, రైట్? రెండు మాత్రమే ఫ్యాక్టర్స్ ఉంటే దానిని ప్రైమ్ నెంబర్ అని అంటారు. అలాగే 2 అనేది 1తో నిశేషంగా భాగింపబడుతుంది, అలాగే 2తో నిశేషంగా భాగింపబడుతుంది, రైట్? వేరే అదర్ నెంబర్ అయితే లేదు, కాబట్టి 2 is the prime number. మరి ఏం ప్రైమ్ నెంబర్? 2 మాత్రమే స్పెషల్గా even prime number, right? So ఇది మీరు గమనించి 2 ఆన్సర్, దీనికి ఆన్సర్ 2 అని గుర్తించాలి. This is the right answer. So which of the following only even prime number అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ 2. సో మీరు కనుక గమనించినట్లయితే 2 తప్పిస్తే మిగతావన్నీ ఆల్మోస్ట్ ప్రైమ్ నెంబర్స్ అన్నీ కూడా ఆడ్ నెంబర్లోనే ఉంటాయి. కానీ చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి అన్ని ఆడ్ నెంబర్లు ప్రైమ్ నెంబర్స్ అని అనుకుంటారు, అది తప్పు. ప్రశ్న ఏమిటంటే which of this number is not a prime number? So A 11, B 13, C 15, D 17. Prime number కానిది ఏది అని ఇందులో అడిగారు, ఓకేనా? సో ఇందులో ప్రైమ్ నెంబర్ కానిది అన్నప్పుడు ఇక్కడ బాగా గమనించండి. ప్రైమ్ నెంబర్ అంటే ఆ ఒకటితో డివిజిబుల్ అవ్వాలి, అదే నెంబర్తో అయినా డివిజిబుల్ అవ్వాలి, అంతేగాని వేరే నెంబర్తో డివిజిబుల్ కాకూడదు. ఇక్కడ సో 11 అనేది ప్రైమ్ నెంబర్, 13 అనేది ప్రైమ్ నెంబర్, 17 అనేది ప్రైమ్ నెంబర్, 15 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. ఎందుకంటే 15 అనేది ఒకటితో డివిజిబుల్ అవుతుంది, అలాగే 3తో డివిజిబుల్ అవుతుంది, 5తో డివిజిబుల్ అవుతుంది, 15తోనూ డివిజిబుల్ అవుతుంది. సో ప్రైమ్ నెంబర్ అంటే ఒకటితో డివిజిబుల్ అవ్వాలి లేదా అదే నెంబర్తో డివిజిబుల్ అవ్వాలి. కానీ ఇక్కడ 3తో డివిజిబుల్ అవుతుంది, 15తోనూ డివిజిబుల్ అవుతుంది. కాబట్టి 15 is not a prime number. So question ఏమడిగారు? Which of this following is the not a prime number? So 15 is not a prime number. Friends, ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన Digital Class School ఛానల్ డెవలప్మెంట్లో మీరు భాగమవ్వాలంటే చూస్తున్న ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన రెగ్యులర్గా మేము అప్లోడ్ చేసేటువంటి మంచి మంచి ఎడ్యుకేషనల్ వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. Thank you for watching this video. Thank you very much.